పొరుగువానికి, పొరుగువాడంటే ఎవరైనా కావచ్చు, గ్యారంటీగా సంతకం చేయమని. చేయొద్దు అని బైబిల్ చెప్తుంది, చేయొద్దు అని బైబిల్ చెబుతుంది. సో కాబట్టి ఏం చేయాలి? వాక్యంలో వ్రాయబడి ఉంది, షూరిటీ సంతకము చేయొద్దు అని దేవుడు మా కొరకు వాక్యంలో రాయించాడు, కాబట్టి నేను చేయను అని తప్పించుకోవాలంతే. లేదు, దేవుడు నాకు దర్శనం చెప్పాడు, నాకు చూపించాడు, నేను పలాని వాళ్ళకు డబ్బులు ఇప్పించాలంట, కనికరం చూపాలంట, నేను పూటపడాలంట అని చెప్పామనుకోండి, మోసం. అది మోసం. నేను అనుభవపూర్వకంగా చెబుతా ఉన్నాను, నేను చేసినటువంటి పొరపాట్లు మీరు చేయకూడదు. కొన్నిసార్లు జ్ఞానము అతిగా అయిపోయింది అనుకోండి, మనం కొన్నిసార్లు దేవుని యొక్క వాక్యాన్ని సులభంగా మనము అలక్ష్యం చేస్తామన్నమాట. వాక్యంలో ఉంది, పూటపడద్దు. దైవజనంలో మన ఆత్మీయ తండ్రి హ్యారిగోమ్స్ గారు తన స్నేహితునికి షూరిటీకి సంతకం చేశాడు. షూరిటీకి సంతకం చేశాడు. అసలు ఆ టైంలోనే 90s అనమాట, 1990 ఆ టైంలోనే దైవజనులు కోట్లు వ్యాపారం చేశారు. ఆ టైంలోనే. ఇప్పుడంటే కోటికి పెద్దగా విలువ లేదనుకోండి, ఆ టైంలో 1990 ఆ ప్రాంతంలోనే కోటి రూపాయలు అంటే చాలా విలువైంది. బిజినెస్ చేసేవారు వాళ్ళ ఫ్రెండ్కు షూరిటీ కోసం సంతకం చేశాడు. వాళ్ళ ఫ్రెండ్ ఏం చేశాడు? సూసైడ్ చేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన ఆత్మహత్య చేసుకుంటూనే అంకుల్ పైన 5 కోట్లు వచ్చి పడింది. 5 కోట్ల డబ్బులు. ఏం చేయాలో దిక్కు తెలియదు. అప్పటికింకా దేవుని అంగీకరించలేదు. దైవజనులు అప్పటికింకా దేవుని అంగీకరించలేదు. హైందవుడు అన్నమాట, అన్యుడు. ఏం చేయాలో తెలియలేదు. 5 కోట్లు ఒట్టి పుణ్యానికండి, ఒక్క సంతకం, ఒక్క సంతకం. తన వ్యాపారాలు 2-3 వ్యాపారాలు చేసేవాడంట ఆ టైంలో. వ్యాపారాలన్నీ అమ్మి డబ్బులు ఇచ్చినా కూడా ఇంకా పెండింగ్ ఉందంట. 5 కోట్లు అండి, 90 కాలంలో, 1990 ఆ టైంలో 5 కోట్లు ఇంకా పెండింగ్ ఉంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. చూసారా ఎంతవరకు వెళ్ళిపోయిందో చూసారా? ఇవి ఇతరులకు జరిగాయి, మనకు జరగకూడదు. మన పిల్లలకు జరగకూడదు. మన పిల్లలకు జరగకూడదు. మనం చేసినటువంటి పొరపాట్లు మన పిల్లలు చేయకూడదు.
ఫైనాన్షియల్స్లో ఎప్పుడు కూడా మీరు ప్రేమ దోమ ఇట్లాంటివన్నీ కూడా దయచేసి చూపించద్దండి. మీకు ప్రేమ ఉండొచ్చు, కానీ లోకంలో ప్రేమ లేదు, ఉండేదంతా కూడా మోసమే. నిజంగా నీకు ప్రేమ పుడితే దానం చేసి మర్చిపోండి, దేవుడు ప్రత్యుపకారం చేస్తాడు. అప్పు కొని ఇచ్చావనుకోండి, ఇక అంతే సంగతి. హరివంశ్ గారు ఇంకా చచ్చిపోదాం అనుకున్నటువంటి టైంలో సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు వచ్చి కనిపించి, నేనే నిజమైనటువంటి దేవుడు అని చెప్పి, నువ్వు చచ్చిపోవద్దు, నేను నిన్ను వాడుకుంటాను, నీ అప్పులను కూడా నేను తీరుస్తాను, నేను సహాయం చేస్తానని దేవుడు చెప్పి, ప్రభు చెప్పి మాయమైపోయాడు. తర్వాత ఒక క్రొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం, దాని ద్వారా డబ్బులు రావడం, ఆ డబ్బులతో మొత్తం అంతా కూడా అప్పంతా కూడా చెల్లించడం. ఒక్క సంతకం చూడండి ఎంత పనిచేస్తుందో. బైబిల్లో ఇంత తలకాయ నొప్పి అవసరం లేదు మనకు. బైబిల్లో ఒక్కటే మాట ఉంది, ఏమనుంది? నీ పొరుగు వానికి పూట పడద్దు, పొరుగు వానికి పూట పడేవాడు బుద్ధి లేనివాడు అని ఉంది, తెలివి లేనివాడు అని ఉంది. తిడుతుంటాం మనం అప్పుడప్పుడు, తెలివి లేనివాడా బుద్ధి లేనివాడని. బుద్ధి తెలివి లేనప్పుడే ఇతరులకు మనం పూట పడతామంట. షూరిటీ ఎంతమంది అడిగినా, ఎంత మిమ్మల్ని మభ్యపెట్టినా, ఎంత బ్లాక్మెయిల్ చేసినా, తాడిపత్రిలో మా సంఘంలో కొన్ని ఫైనాన్షియల్ టెస్టిమోనీస్ చెప్పాలంటే భయపడేవాళ్ళు. నాకు అర్థం కాలేదు. చాలాసార్లు మనం ఏమనుకుంటాం, అందరూ మనలాగానే ఉంటారని అనుకుంటాం, మనలాగానే ఉంటారని అందరూ అనుకుంటాం. ఫైనాన్షియల్గా ఆర్థికంగా సాక్ష్యాలు చెప్పినప్పుడు ఏమవుతుందంటే, ఆ సాక్ష్యం విన్నటువంటి వారు ఉంటారు కదా, కింద కూర్చొని ఉంటారన్నమాట. వీళ్ళేమో స్టేజ్ ఎక్కి దేవుడు నాకు మేలు చేశాడు, ఇంత డబ్బు ఇచ్చాడు, అంత డబ్బు ఇచ్చాడు అని చెప్పిన వెంటనే అక్కడ కింద ఉన్న ఒకరు ఇద్దరికి దెయ్యం దూరుతుంది అనమాట. సాయంకాలం లోపల వీళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ప్రత్యక్షం అవుతారు. ఇంటి దగ్గర ప్రత్యక్షమై, నాకు అప్పిస్తావా, నీకు దేవుడు ఇచ్చాడు కదా డబ్బులు, నీ దగ్గర ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కదా, నాకు అప్పిస్తావా అని మొదలు పెట్టారనమాట. ఏ నేను ఇవ్వను, నాకు అవసరం ఉందంటే, ఇదే దేవుని ప్రేమనా, నువ్వేం విశ్వాసివి, నువ్వేం విశ్వాసాన్ని ఇలా మ్యానిపులేట్ చేసి బలవంతం చేసి డబ్బులు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే కొంతమంది నా దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు దేవుడు నాకు ఫైనాన్షియల్ అద్భుతం చేశాడు, ఆర్థికపరమైన అద్భుతం చేశాడు, నా పేరు చెప్పొద్దండి. ఎట్లాంటి వాళ్ళు ఉన్నట్టు మళ్ళీ విశ్వాసులు బల్లలో పాల్గొంటారు. మళ్ళీ ఏం విశ్వాసులు చెప్పండి వీళ్ళు. Some people were they like that, ఆ రీతిగా వారు ఉండేవారు అనమాట. సో కాబట్టి ఇలా ఎంత మభ్యపెట్టినా, ఎంత మ్యానిపులేట్ చేసినా, ఎంత నిన్ను స్వాధీనం చేసుకుని నీ దగ్గర డబ్బులు లాగుదామనే ప్రయత్నం చేసినా ఇవ్వద్దు, ఇవ్వద్దు. ఎదుటి వానికి పూటపడేవాడు బుద్ధి లేని వాడు. దేవుని పేరు చెప్పి తప్పించుకోండి అంతే. దేవుని పేరు యేసుప్రభు చెప్పాడు, సంతకం చేయొద్దని యేసుప్రభు చెప్పాడు, మా పాస్టర్ చెప్పాడు, యేసుప్రభు చెప్పాడు, నేను చేయను, అయిపోయి.
నాకు తెలిసినటువంటి వారు ఎంతమంది తెలుసా, సంతకాలు చేసి ఇరుక్కొని పోయి వాళ్ళేమో హాయిగా తిరుగుతూ ఉంటారు, వాళ్ళకు ఉద్యోగం ఉండదు, వాడికి ఉద్యోగం ఉండదు, సద్యోగం ఉండదు. మన ఆస్తులంతా వేరే వాళ్ళ మీద పేరుకు పెట్టేసి ఐపీ పెట్టేస్తాడు. నా దగ్గర నాకు ఆస్తులు ఏమీ లేవంటాడు. ఉన్నవంతా ఏం చేసింది తెలుసా, ఎవరో ఒకరి పేరు మీద రాసేసి ఉంటారు, రాసేసి నాకేం లేదంటాడు. ఇప్పుడు ఎవరు ఇరుకున్నాడు? సంతకం చేసినటువంటి గవర్నమెంట్ ఉద్యోగి ఇరుకున్నాడు అనమాట. జీతం అనుచరణ నుంచి కట్ అయిపోతుంది అనమాట. ఇలాంటి వాళ్ళని నేను చాలామందిని చూశానండి. లోకంలో ఇంత మోసం ఉంది, అన్నిలో కాదు క్రైస్తవంలోనే ఉంది. కనుక మీరు కంటారా నిద్రపోవాలంటే, ప్రశాంతంగా మీరు నిద్రపోవాలంటే ప్రియులారా గుర్తుపెట్టుకోండి, అప్పు చేయవద్దు, అప్పు చేయవద్దు. అప్పు చేసి పప్పు కూడా ఏమి పాస్టర్ గారు మరి అప్పు చేయకపోతే ఎలా అండి? దేవుని మీద ఆధారపడడం నేర్చుకోండి. కొంచెం కష్టమే, సులభమేం కాదు, కష్టమే. సులభమేం కాదు, కష్టమే. దేవుని మీద ఆధారపడడం నేర్చుకోండి. Learn to depend upon God. 100 రూపాయలకు దేవుని మీద ఆధారపడడం నేర్చుకోండి. నాకు బాగా గుర్తుంది, ఒకరోజు మాట్లాడుతుంటే మరి హైదరాబాద్లో జాషువా ఉన్నాడు కదా, ఈ మాట అన్నాడు. ఏమన్నాడంటే, పాస్టర్ గారు ఒకరోజు మా పెద్ద కుమార్తె నా దగ్గరికి వచ్చి, డాడీ నాకు బిర్యానీ తినాలని ఉంది డాడీ అన్నదంట. బిర్యానీ తినాలని ఉంది డాడీ అంటే, పాస్టర్ గారు నా గుండె బద్దలైపోయింది. అడక్క అడక్క నా కుమార్తె బిర్యానీ కావాలని అడిగింది, నా దగ్గర డబ్బులు లేవు, నా అకౌంట్లో డబ్బులు లేవు, నా జోబులో డబ్బులు లేవు, నా కూతురు బిర్యానీ కావాలని అడిగింది. చాలా చాలా ఇబ్బంది పడ్డాను, నలిగిపోయాను. సరే అని నేను నవ్వాను. చెప్పి ఏమి చేయాలో దిక్కు తెలియక నా ఇంటి లోపల రూమ్లోకి వెళ్ళి తలుపులు వేసుకొని మోకాళ్ళేసి రెండు చేతులు పైకెత్తి, నీవే నాకు దిక్కయ్యా, నా కూతురు చికెన్ బిర్యానీ తినాలని అడిగింది, నా దగ్గర డబ్బులు లేవు, నోరు తెరిచి అడిగిందయ్యా, నాకు సహాయం చేయండి అని ప్రార్థన చేస్తుంటే కాసేపటి తర్వాత ఒక వ్యక్తి, అబద్ధం చెప్పడం లేదు, నిజంగా జరిగినటువంటి విషయం, బిర్యానీ ప్యాకెట్లు తీసుకుని వచ్చి ఎందుకో మీకు ఇవ్వాలని అనిపిస్తుంది అని చెప్పి బిర్యానీ ప్యాకెట్లు ఇంట్లో పెట్టి వెళ్ళిపోయాడండి. దేవుడు ఉన్నాడండి, దేవుడు సహాయం చేస్తాడండి. చాలామంది దేవుడు సహాయాన్ని చేసేదాని వైపుగా వెళ్ళకుండా వెంటనే ఎవరైనా అప్పిచ్చేవారు అప్పిస్తే బాగుండు, లేకపోతే ఎవరైనా ఊరికే డబ్బులు ఇస్తే బాగుండు, ఏదైనా లోన్ ఇస్తే బాగుండు, ఈ రూట్లే వెతుకుతారు తప్ప దేవుణ్ణి వెతికితే ప్రియులారా, అంటే చిన్న చిన్న వాటికి దేవుని మీద ఆధారపడి నేర్చుకోండి, నేర్చుకోండి. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. జార్జ్ ముల్లర్ గారు అని ఒక పెద్ద ఆర్ఫనేజ్ నడిపేవారు, పెద్ద ఆర్ఫనేజ్ నడిపేవారు జార్జ్ ముల్లర్ గారు. చాలామంది అనాథలు ఉండేవారు, కొన్ని వందల మంది అనాథ పిల్లలు ఉండేవారు. ఒకరోజంట వారికి భోజనం పెట్టడానికి ఏం లేదంట, భోజనం పెట్టడానికి ఏం లేదు, డబ్బులు లేవు, ఏం లేవంట.
అనాథ పిల్లలు ఉన్నారు, అంత చిన్న పిల్లలే. ఏం చేయాలి? దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఈ పిల్లలు ఆకలితో అలమటిస్తారు, ఆ చిన్న పిల్లలు, నేనైతే తినకున్నా పర్లేదు కానీ పిల్లలు కదా, వీళ్ళు టైంకి తినాలి కదా, లార్డ్ హెల్ప్ అస్ లార్డ్, మాకు సహాయం చేయండి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటే కాసేపట్లో ఏమైంది తెలుసా? ఒక పెద్ద ట్రక్ వచ్చి ఆగిందంట. వీరి యొక్క ఆర్ఫనేజ్ ముందు, అనాథాశ్రమం ముందు పెద్ద ట్రక్ వచ్చేసి ఆగి వారు ఏమన్నారంటే తెలుసా, వేరే వివాహం కొరకు క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చారు, వంటలన్నీ మేము చేసి పెట్టాం, వివాహం క్యాన్సిల్ అయిపోయింది, ఇది ఏం చేయాలో మాకు అర్థం కాక దగ్గరలో ఉన్నటువంటి అనాథాశ్రమంలో ఇవ్వాలని చెప్పేసి మీకు ఇవ్వాలని మేము వచ్చామని చెప్పేసి ఆ విందు భోజనం అంతా కూడా అనాథాశ్రమంలో పెట్టేసి వెళ్ళిపోయారంట. హల్లెలూయా. నా పాయింట్ ఏమిటంటే, even in financial matters learn to depend upon God. దేవుని పైన ఆధారపడడం దయచేసి నేర్చుకోండి. అడగండి, మొట్టమొదటిగా అడగడం ప్రారంభించి, లార్డ్ నాకు 1000 రూపాయలు అవసరం ఉందయ్యా, నాకు సహాయం చేయ ప్రభువా. ప్రభువా నాకు 50,000 అవసరం ఉంది, నాకు సహాయం చేయ నాయన. ప్రభువా నాకు 1,00,000 రూపాయలు అవసరం ఉంది, నాకు సహాయం చేయ నాయన. ఎవ్వరు ఇవ్వలేరు ప్రభువా, నా స్థితి చూస్తే ఎవరు కూడా నాకు అప్పు ఇవ్వరు ప్రభువా. నేను అప్పు చేయను, పాస్టర్ గారు చెప్పారు అప్పు చేయవద్దన్నారు, నేను చేయను ప్రభువా. లోన్ తీసుకోవద్దన్నా, నేను తీసుకోను ప్రభువా. నేను అప్పు చేయను, నేను లోన్ తీసుకోను ప్రభువా, నీవే నాకు సాయం చేయాలి ప్రభువా. ఇలా మొదలుపెట్టు, ఇలా మొదలుపెట్టు, ఇలా మొదలుపెట్టు. పాల్ యాంగిచో గారు సైకిల్ కోసం ప్రార్థన చేశారు, టేబుల్ కోసం ప్రార్థన చేశారు, కుర్చీ కోసం ప్రార్థన చేశారు. అలా చిన్న చిన్న వాటి కోసం ప్రార్థన చేయడం ప్రారంభించి ఏమండి, సౌత్ కొరియా దేశాన్నే మార్చిపడేశాడండి. ఏదైనా గుర్తుపెట్టుకుని చిన్న చిన్న వాటితోనే ప్రారంభమవుతుంది. Why don't you start believing God for finances? ఆర్థికపరమైన విషయాల గురించి ఎందుకు మీరు దేవుని పైన ఆధారపడకూడదు? ఆధారపడడం నేర్చుకోండి. దేవునికి 10 రూపాయలు ఎంతో 10 కోట్లు కూడా అంతే, 100 కోట్లు కూడా అంతే దేవునికి. నీ విశ్వాసపు స్థాయి చాలా ప్రాముఖ్యం. Your faith is the thing that matters. నీ కెపాసిటీ, నీ కెపాసిటీ, నీ కెపాసిటీ. ఒక పెద్ద ట్యాంకర్ ఉందనుకోండి, పెద్ద ట్యాంకర్ ఉంది, ట్యాంకర్ నిండా నీళ్ళు ఉన్నాయి. ఆ ట్యాంకర్ నిండా నీళ్ళు నీకు ఇచ్చేదానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. కానీ నువ్వు ఎన్ని నీళ్ళు నువ్వు సంపాదించుకోగలవు, ఎన్ని నీళ్ళు నువ్వు పొందుకోగలవు అంటే నీ సామర్థ్యం ఎంతనో. 3 బిందెలు ఉన్నాయనుకోండి, 3 బిందెలే నిండుతాయి. బిందెల కాలం పోయింది అనుకోండి, ఇప్పుడంతా క్యాన్ల కాలం వచ్చింది కదా. 3 క్యాన్లు ఉన్నాయనుకోండి, 3 క్యాన్లే పొందుకుంటావు. నీ సామర్థ్యం అది. నీ సామర్థ్యాన్ని పెంచుకుంటే God is unlimited. God is unlimited. దేవునికి పరిమితి లేదు. ఒక్కసారి బయటికి వెళ్ళి ఆకాశం వైపు చూడండి, లక్షల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. భూమి లాంటి గ్రహాలు, భూమి లాంటి గ్రహాలు లక్షల కోట్లు ఉన్నాయి.
మన దేవుడు అంత గొప్ప దేవుడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టాడంట మరి. So depend upon God. యెహోవా మన కాపరండి, మనకు లేమి కలగదు. దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఇప్పుడు కూడా అద్భుతాలు చేస్తాడు, ఈరోజు కూడా అద్భుతాలు చేస్తాడు. అద్భుతాలు అంటే ఓన్లీ తలనొప్పి పోవడము, ఒళ్ళు నొప్పులు మోకాళ్ళ నొప్పులు పోవడం ఇది కాదండి. ఇవి మాత్రమే కాదు, ఫైనాన్షియల్ మిరకల్స్ బైబిల్లో వ్రాయబడ్డ కదా, ఆర్థికపరమైనటువంటి అద్భుతాలు కూడా ఉన్నాయి. దేవుని అడగండి, ask God, believe God, depend upon God. చిన్న చిన్న వాటికి దేవుని పైన ఆధారపడండి. సో అప్పు చేయవద్దు, దేవుని పైన ఆధారపడు. ఏం ఒక పూట తినకుంటే ఏం కాదులేండి, ఏమవుతుంది? ఒక పూట తినకుంటే ఏం కాదు. దేవుడైతే ఏమండి, ఆయన అన్యాయం చేయడండి, అన్యాయం చేయడు. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, మరి ఇప్పుడైతే ఆ వ్యక్తి టచ్లో లేడు, కానీ ముస్లిం కన్వర్ట్ అనమాట. ముస్లిం అబ్బాయి యేసుప్రభుని అంగీకరించాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలగొట్టారు, యేసుప్రభుని అంగీకరించారని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలగొట్టారు. ఆ అబ్బాయి ఒకరోజు దేవునితో ఎలా మాట్లాడుతున్నా అంటే, నేరుగా ఒక ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు. ప్రభువా నాకు అరటిపళ్ళు తినాలనుంది ప్రభువా అన్నాడంట. అరటిపళ్ళు తినాలనుంది ప్రభువా, డబ్బులు లేవయ్యా. నేను ఎవరిని అడగా, నిన్నే అడుగుతాను. నేను ఎవరిని ఎందుకు అడగాల? నేను మనుషులను ఎందుకు అడగాల? You are my friend, నువ్వు నా స్నేహితుడివి, నువ్వు నా తండ్రివి, నువ్వు నా కాపరివి, నిన్ను అడుగుతా నేను. నాకు అరటిపళ్ళు తినాలని ఉంది. కాసేపట్లో ఏమైందంటే తెలుసా అండి, ఆ అబ్బాయి ఉన్నటువంటి ఇంట్లో ఒక కోతి వచ్చి అరటి పళ్ళ గెల వదిలిపెట్టి వెళ్ళిపోయిందంట. ఆ అబ్బాయి సాక్ష్యం చెప్తుంటే నేను అదిరిపోయినాను. చాలా ఉన్నాయండి సాక్ష్యాలు. There are so many testimonies are still now. ఇప్పటికీ దేవుడు ప్రపంచవ్యాప్తంగా దేవుడు కార్యాలు చేస్తున్నాడు. ఆయన మీద ఆధారపడేవారు, ఆయన నమ్మేవారికి ఆయన సహాయం చేస్తూనే ఉన్నాడు. సో I encourage you, ఎందుకంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ మళ్ళీ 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 నేను చెప్పను, టైం వచ్చినప్పుడు మాత్రమే చెప్తాను కనుక ఆ విషయంలో గుర్తుపెట్టుకోండి. Have a target, ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. అవసరానికి మించి నా దగ్గర డబ్బులు ఉండాలి. ప్రభువా నేనేం చేయాలో చెప్పండి, నేనేం చేయాలో చెప్పండి, నేనేం చేయాలో చెప్పండి. హాల బలాందోర కల బరబా. కొంచెం ఆలోచించడం మొదలు పెట్టండి. దేవునికి మీ మనసును అప్పగించండి. క్రొత్త క్రొత్త ఐడియాస్ ఇస్తాడు దేవుడు. ఏదైనా చేసేదానికి రెడీ కండి. గొప్ప గొప్ప కార్యాలను దేవుడు నీ ద్వారా, నీ ద్వారా, నీ ద్వారా చేయిస్తాడు. చదువు రాని వాళ్ళండి కోటీశ్వర్లు అవుతున్నారండి. చదువు రాని వాళ్ళు వ్యాపార సామ్రాజ్యం స్థాపిస్తూ ఉన్నారండి.
నేను వింటే నాకు చాలా ఆశ్చర్యమైంది. ఇలాన్ మస్క్ అంట క్షణానికి, అంటే ఇట్లా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే లోపల ఆయనకు 2 లక్షల రూపాయలు వస్తాయంట. కళ్ళు ఆర్పే లోపల 2 లక్షలంట. అంటే ఆయన ప్రాపర్టీ అంతా క్షణ క్షణానికి అట్లా పెరుగుతుందంట. ఇలాన్ మస్క్ గారి ప్రాపర్టీ క్షణ క్షణానికి అప్రాక్సిమేట్లీ 2 లక్షలు, మన ఇండియన్ కరెన్సీలో 2 లక్షల రూపాయలు క్షణానికి, సెకండ్కు. మన క్రైస్తవుల పరిస్థితి చెప్పమంటారా? సెకండ్ సెకండ్కు ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది మన వాళ్ళకి. అవునా? వెరీ సాడ్, చాలా బాధాకరం. This is not right అండి, ఇది కరెక్ట్ కాదండి. This is not the way of God. ఇది దేవుని యొక్క పద్ధతి కాదండి. యోబు గురించి ఏమని వ్రాయబడింది? అతని చేతి పనిని నీవు ఆశీర్వదించుట చేత, నీవు ఆశీర్వదించుట చేత. ఒకసారి చూపిస్తాను యోబు గ్రంథం 1వ అధ్యాయం, నేను చదువుతాను. మాలా తోరెకెల బాషందరబా మే తొరలా బాకురా బాకరష మే మే తరకల బాకురా బాబా. 1వ అధ్యాయం, యోబు గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం. నీవు అతనికి అతని ఇంటి వారికి అతని కలిగిన సమస్తమును చుట్టూ కంచె వేసేదేవు కదా. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించుచున్నది. This is about a child of God. దేవుని యొక్క బిడ్డ గురించి, విశ్వాస గురించి, ఒక క్రైస్తవుడి గురించి ఉన్నటువంటి సాక్ష్యం. ఎవరైనా కూడా అలా చెప్పగలరా? క్షణ క్షణము ప్రతిరోజు నా ఆస్తి విస్తరిస్తుంది అని. సాతానుగా టెస్ట్ పని ఇస్తున్నాడు యోబు గురించి. Satan hates you becoming rich. నువ్వు ధనవంతునికి కావడం అంటే సాతానుకు అసలు వాడికి ద్వేషం అన్నమాట. సాతాను గుర్తించాడు యోబు ఆస్తి విస్తరిస్తుందంట. ఎందుకు విస్తరిస్తుందంట? నీవు అతని చేతి పనిని దీవించుచున్నావు గనక. When the blessing of God operates upon our life, operate on our finances, మన ఆర్థికపరమైన విషయాల్లో యెహోవా ఆశీర్వాదం పనిచేస్తే మన ఆస్తి రోజు రోజుకు విస్తరిస్తుంది, తగ్గిపోదు. చాలామంది జీవితాలు. ఒక ప్రొఫెసర్ నాకు కాల్ చేశారు హైదరాబాద్ ప్రాంతం నుంచి. ప్రొఫెసర్ కాల్ చేసి, పాస్టర్ గారు నా పరిస్థితి ఏం బాగాలేదండి, నా పరిస్థితి ఏం బాగాలేదండి. What is your problem? ఏమైంది సార్, ఏంటి మీ ప్రాబ్లం అంటే, సంవత్సరంన్నర అయిందండి, పైసా ఆదాయం లేదు. సంవత్సరం 7 నెలలు అవుతుంది, పైసా ఆదాయం లేదు, డబ్బులు లేవు, ఉన్నవన్నీ అయిపోయాయి, తరిగిపోయాయి, ఏమి చేయాలో దిక్కు తెలడం లేదు. So many people's testimonies. మేము లైవ్లో ఉన్నప్పుడు లైవ్లో పాస్టర్ గారు అప్పులు ఉన్నాయి ప్రార్థన చేయండి, అప్పులు ఉన్నాయి ప్రార్థన చేయండి, అప్పులు ఉన్నాయి ప్రార్థన చేయండి, అప్పులు ఉన్నాయి ప్రార్థన చేయండి. What about this word? ఆయన మాటలు మనం వింటే అనంట మీ దేశంలోనే బీదలు ఉండరు అన్నారు. మీ దేశంలోనే బీదలు ఉండరు అన్నాడు దేవుడు. దేశం సంగతి దేవుడు ఎరుగు. ఫస్ట్ మనము, మన పిల్లలు, మన పిల్లల పిల్లలు. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తి కర్తలనుగా చేస్తాడు.
Have a desire, Lord bless me financially. నాకు అవసరానికి మించి నా దగ్గర ఉండాలి, నా ఆస్తి విస్తరించాలయ్యా, నా ఆస్తి విస్తరించాలి. ఒకసారి ముఖేష్ అంబానీ చూసి నేర్చుకోండి. ఆయనకంట 600 ఎకరాల మామిడి తోట ఉందంట. ఏమండి, 600 ఎకరాల మామిడి తోట ఉందంట. భారతదేశంలోనే ఎక్కువ మామిడి పళ్ళను ఎక్స్పోర్ట్ చేసే బిజినెస్ ఎవరిదంటే రిలయన్స్ ముఖేష్ అంబానీ గారిది. ఒకటి కాదు, రెండు కాదు, ఏమండి ఎన్ని వ్యాపారాలు ఉంటే అన్ని వ్యాపారాలు ఒక్కడండి, ఒక్కడు ఒక సామ్రాజ్యాన్ని స్థాపించి దేశాన్ని, రాజకీయ నాయకుల్ని, ప్రధానమంత్రుల్నే ప్రభావితం చేస్తున్నాడు డబ్బుతో. వాళ్ళు క్రికెట్ ఇష్టపడేవారు. మన ఐపీఎల్లో కూడా జరిగిందన్నమాట. అంబానీ దెబ్బ కనపడిందంట. నేనంత డీటెయిల్గా చూడలేదు కానీ సోషల్ మీడియాలో చూశాను. అంబానీ దెబ్బ కనపడిందంట. క్రికెట్ కూడా శాసిస్తున్నాడు అనమాట. అవుట్ అయినా not out, not out అయినా అవుట్. పైసా అండి, పైసా పైసా. సో నా పాయింట్ ఏంటంటే, we should never tolerate poverty in our life. మన జీవితాల్లో పేదరికాన్ని ఎప్పుడు కూడా ఒప్పుకోకూడదు. ప్రతిరోజు అడగండి. ప్రభు చెప్పాడు కదా, మా అనుదిన ఆహారం మాకు దయచేయమన్నాడు. Lord, I need money, I need money, I need more than enough money. అవసరానికి మించి, అవసరానికి మించి నాకు డబ్బు కావాలయ్యా. దేవుడు ఏమనుకోడు, ఏ నువ్వు ఆత్మీయ సంగతుల గురించి అడుగు, డబ్బుల గురించి అడుగుతావా అని అన్నాడు. డబ్బులు అవసరం భూమి మీద. భూమి మీద డబ్బు లేకపోతే ఏం సాధించలేమండి. We cannot live without money, we cannot live without money in this world. So గనుక have a goal, ఒక లక్ష్యాన్ని కలిగి ఉండండి, ఒక గురిని కలిగి ఉండండి. ఏంటి ఆ గురి అంటే, నా అవసరానికి మించి నా దగ్గర డబ్బులు ఉండాలి, నేను ధనవంతుని కావాలి. ప్రభువా నువ్వేం చెప్తే అది చేస్తానయ్యా, నన్ను నడిపించు, నాకు మార్గాన్ని చూపించు. దైవజనులు కెన్నెత్ హేగిన్ గారితో యేసుక్రీస్తు ప్రభు ఒకరోజు ముఖాముఖిగా మాట్లాడుతున్నప్పుడు ప్రభు చెప్పాడంట, నా స్వరము గుర్తించడం నువ్వు నేర్చుకుంటే, వినండి చాలా జాగ్రత్తగా వినండి, నా స్వరము గుర్తించడం నువ్వు నేర్చుకుంటే నిన్ను ధనవంతుని చేస్తానని చెప్పాడంట. నా స్వరము వినడం నీవు నేర్చుకుంటే నిన్ను ధనవంతుని చేస్తానని చెప్పాడంట. కెన్నెత్ హేగిన్ గారు కొన్ని ఏమండి దాదాపుగా 70-80 దేశాల్లో కెన్నెత్ హేగిన్ గారి యొక్క పరిచర్యలు విస్తరించే వారి క్యాంపస్ ఎంత తెలుసా? ఒకానొక టైంలో తినేదానికి తిండి లేదు కెన్నెత్ హేగిన్ గారికి. ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకున్నాడు. పిల్లలకు సరైన ఫుడ్ లేదంట, సరైన బట్టలు లేవు, సరైనటువంటి భోజనం లేదు, సరైన కారు లేదు, వసతి లేదు, సరైన ఇల్లు లేదు. వాళ్ళ క్యాంపస్ ఎంత తెలుసా? దగ్గర దగ్గర 100 ఎకరాల క్యాంపస్.
ఊరికి ఇచ్చారంట. అది కూడా టిఎల్ ఆస్బాన్ కానని, టిఎల్ ఆస్బాన్ దైవజనులు, ఆయన ప్రాపర్టీ అంట అది. 100 ఎకరాల ప్రాపర్టీ. అలా కెన్ని తగిన గారికి దేవుడు చెప్తే రాసి ఇచ్చేసాడంట కదా. మనకు కూడా అట్లా 1 కోటి రూపాయలు ఎవరైనా రాసిస్తే బాగుంటుంది, లేకపోతే 1 ఎకరానో 10 ఎకరాలో అలా వచ్చి రాసిస్తే బాగుంటుంది కదా. ఇలా జరుగుతాయా? జరుగుతాయి. అదే చెప్తున్నాను నేను. అలా అటువంటివి జరుగుతాయని నమ్మలేదు కాబట్టి జరగలేదు. నేను చెప్తున్నాను, విశ్వాసం వస్తుంది, నమ్మండి, అటువంటి జరుగుతాయి, అటువంటి జరుగుతాయి, అటువంటివి జరుగుతాయి. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. విశ్వాస జీవితం వేరే అండి. సాధారణ మనుషుల జీవితం వేరు, విశ్వాస జీవితం వేరు. మనం విశ్వాస మూలంగా మనం జీవించాలి. సో ఫైనాన్షియల్గా మీరు కానీ, మీ పిల్లలు కానీ, మీ పిల్లల పిల్లలు కానీ ఎప్పుడు కూడా స్ట్రగుల్ కాకూడదు. మీరు స్ట్రగుల్ అవుతారేమో కానీ మీ పిల్లలు స్ట్రగుల్ కాకూడదు. దావీదు కష్టపడ్డాడు, దావీదు స్ట్రగుల్ అయ్యాడు. తినేదానికి తిండి లేక, ఊరు కానీ ఊరిలో, మందిరానికి దూరంగా, ఇంటికి దూరంగా, ఎక్కడెక్కడో గుహల్లో పొదల్లో ఉంటూ ఎప్పుడు తింటాడో ఎప్పుడు తాగుతాడో తెలియదు. అది దావీదు యొక్క జీవితం. కానీ సొలొమోను జీవితం, సొలొమోను జీవితం వైభవం. దావీదు విత్తాడు, సొలొమోను కోసుకున్నాడు. నువ్వు ప్రయాసపడు, నువ్వు విత్తు, నీవే కోసుకుంటావు, నీ పిల్లలు కోసుకుంటారు. Glory to God. Never ever tolerate poverty. This is a very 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 dangerous spirit. ఇది చాలా భయంకరమైనటువంటి దెయ్యం. ఇది చాలా భయంకరమైనటువంటి దెయ్యం. స్పిరిట్ ఆఫ్ పేదరికాన్ని కలుగజేసి పేదరికములో అలాగే బంధించి ఉంచే దయ్యం అది. So be very very careful. మీరు ఎవరైనా కూడా చూడండి, రోగంతో గుండె నొప్పి వస్తుందని, లేకపోతే పెరాలసిస్ వచ్చిందని సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూసారా మీరు? నాకు వ్యాధి వచ్చింది, నాకు జబ్బు వచ్చింది, థైరాయిడ్ వచ్చిందని సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూసారా? లేదు. కానీ 1,00,000 రూపాయలు అప్పు తీర్చలేక, 1,00,000 రూపాయలు అప్పు ఉందని చెప్పేసి చచ్చిపోయినటువంటి వాళ్ళు చాలామంది. అందుకే financial demons, poverty demons, demons of debt, అప్పులను కలిగించే దెయ్యాలు చాలా చాలా భయంకరమైన దెయ్యాలు అవి. అందుకే వాడికి అవకాశం ఇవ్వకూడదు అంటే అవసరానికి మించి నీ దగ్గర డబ్బులు ఉండాలి. అప్పుడు వాడు ఏం చేసుకోలేడు నిన్ను. చాలా డోర్స్ అన్ని క్లోజ్ అయిపోతాయి వాడికి. సో you pray, దేవుని అడగండి, నన్ను నడిపించండి అయ్యా, నేను ఏం చేస్తే, నేను ఏమి చేస్తే నా అవసరానికి మించి డబ్బులు నేను సంపాదించాను నాకు చెప్పు, నేను చేసేదానికి రెడీగా ఉన్నాను. I'm ready to do, I'm ready to do. పెద్ద పెద్ద వాళ్ళండి, పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు వదిలిపెట్టి వ్యవసాయం చేసి కోట్లు సంపాదిస్తున్నారు. ఇప్పుడు కోట్లు సంపాదిస్తున్నారు. కేరళలో ఒక ఆవిడ మల్లెపూలు అమ్మి లక్షలు లక్షలు, ఏమండి నెలకే కొన్ని లక్షలు అంట ఆమెకి మల్లెపూలు అమ్మి.
దేవుణ్ణి అడగండి, దేవుడు మీకు ఐడియాస్ ఇస్తాడు, ఐడియాస్ ఇస్తాడు. మీరు ఎంత ప్యాషన్తో అడుగుతారో అంతగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. దేవుడు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని అత్యధికముగా ఆయన దీవించును గాక. హల్లెలూయా. యాక్చువల్గా ఈరోజు న్యూ టాపిక్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, మానసిక దుర్గాలు, strong holds of the mind. దాన్ని పరిచయ వాకులు చెప్దాం అనుకున్నాను, సమయం అయిపోయింది. సో వచ్చే వారం ప్రారంభిస్తాము. సో నాకు 8:30కి నాకు బస్సు ఉంది, సో త్వరగా వెళ్ళిపోవాలి. సో అందుకే త్వరగా నేను ముగిస్తున్నాను. తల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రభులలో పాల్గొన్నట్టుకు సిద్ధపడదాం. ప్రభుల పంచుకు పెద్దలు త్వరగా ముందుకు రావాలని మనం చేస్తున్నాను. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా. పరిశుద్ధ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. By faith I invoke and I provoke the ministry of the blood covenant. నా స్వరము వింటున్న ప్రతి ఒక్కరిని నీ పాదముల చెంతకు తీసుకుని వచ్చి ఈ రక్త నిబంధనను అయ్యా వారి మీద నేను పలుకుతున్నానయ్యా. ఈ రక్త నిబంధన నీ ప్రియ బిడ్డలందరినీ కూడా పేదరికం నుంచి వేరు చేయునుగాక, ఐశ్వర్యానికి కలుపునుగాక, అనుసంధానము చేదువుగాక. I bind the spirit of poverty in the name of Jesus. I destroy poverty strongholds, poverty mindset. I destroy them in the name of Jesus. బలము, ఆరోగ్యము, దీర్ఘాయువు, భద్రత, సంతోషము, సమాధానము, ఆరోగ్యము దయచేసి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు వారికి ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ తండ్రి, అన్నిటి యందు ఎల్లప్పుడూ సర్వసమృద్ధి మేము కలిగి ఉండే కృపను దయచేయండి. విత్తబడిన ప్రతి విత్తనము అతి విస్తారమైన పంటగా మార్చబడి మా ఒడిలోనికి యేసుక్రీస్తు వారి నామంలో వచ్చును గాక. మహిమాఘనత ప్రభులు ఆరోపిస్తున్నా ఈ వారమంతయు కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా దీవించి మీరు మహిమ పొందండి. ఎండవేడి నుంచి భద్రపరచండి. ఈ మాసమంతా కూడా అద్భుత కార్యాలు జరిగించండి. ప్రతి ఒక్కరి అక్కర తీర్చండి. నీతిమంతుల కష్టదినాలు పోగొట్టి మహిమ పొందండి. మహిమాఘనత ప్రభలు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైన ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రిని దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చేరిన మనకు లైవ్లో వీక్షిస్తున్న ప్రియులకు, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలులందరికీ కూడా ఈ మే మాసమంతయు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord, praise Lord, praise Lord.